సౌలుని రాజుగా నేను ఎందుకు చేసేనా అని దేవుడు పశ్చాత్తాపడుతున్నాడట. చెప్పిన మాట వినలా, నా ఆజ్ఞను గైకొనకపోయాడు. నేను చెప్పినది చెప్పినట్లు ఇతడు చేయలేదు. చెప్పిన వాడికి ఉద్దేశం ఏదో ఉంటుందిగా, అని అంటారు కాదంటారు. చెప్పిన వాడికి ఏదో ఉద్దేశం ఉంది. ఇప్పుడు పాస్టర్ గారు ఉన్నారండి. పాస్టర్ గారు ఏం చేస్తారండి, గబగబా ఎవరినో పిలిచి ఈ పని చేయండి, ఆ పని చేయండి అని చెప్తారు. ఎందుకు? దైవజనుడు నాయకుడు కాబట్టి ఆయనకి ఏదో ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన ప్రకారంగా ఆయన ఏదో చెప్తారు. మనం ఏం చేయాలి? దాన్ని మనం చేయాలి. చేసినప్పుడు సంతోషం, అది ఘనత, మీకు దీవెన. అలా చేయలేదనుకోండి, అయ్యో చెప్పింది చేయలేదే, ఎంత చెప్పినా చేయలేదే, ఎంత పరిమాలు చెప్పినా చేయలేదే. ఆ విషయం చిన్నదో పెద్దదో అది వేరే విషయం అండి. చెప్పింది చేయలేదనే బాధ మిగిలిద్దా మిగలదా? మిగిలిద్దా మిగలదా? ఖచ్చితంగా మిగులుతుంది. అదే బాధ, అదే బాధ. ఫలితం ఏంటి తెలుసా? రాజుగా ఉండకుండా విసర్జించబడ్డాడు. రాజుగా ఉండకుండా తృణీకరించబడ్డాడు. విన్నవాడేమో అధిపతి అయ్యాడు. మాట విన్న వ్యక్తి, మాట వినినవాడు అధిపతిగా మారాడు. మాట విననివాడు అధిపతి ఏమయ్యాడు? తృణీకరించబడ్డాడు. మాట వినినటువంటి హోషువ కేవలం మోషేకు దాసుడు, మోషేను వెంబడించిన వాడు, అంతేగా. ఇలాంటి వాడు నాయకుడయ్యాడు. మాట వినినందువల్ల నాయకుడయ్యాడు. ఒక నాయకుడిగా ఉన్నవాడు మాట విననందువలన నాయకత్వాన్ని కోల్పోయాడు, రాజరికాన్ని కోల్పోయాడు, రాజుగా ఉండకుండా తృణీకరించబడ్డాడు. కామన్గా ఇద్దరిలో కనపడుతుంది ఒక్కటే మాట. ఒకళ్ళు విన్నారు, ఒకళ్ళు వినలా. విన్నవాడు ధన్యుడయ్యాడు, వినని వాడు దరిద్రుడయ్యాడు. అంతే. వినినవాడు ధన్యుడయ్యాడు, వినినవాడు ధన్యుడయ్యాడు, వినని వాడు దరిద్రుడైపోయాడు. రాజే రాజే తృణీకరించబడ్డాడు. దేవుని చేత తృణీకరించబడిన వాడు ఆయన. దేవుడే తృణీకరిస్తే ఇంకెవరేం చేయగలరండి? దేవుడే త్రోసివేస్తే ఎవరేం చేయగలరు? దేవునికి విరోధంగా మనం నిలిచి ఏం సాధించగలం?
దేవుణ్ణి కాదని మనము ఎంత దూరం వెళ్ళగలం? ఏమి చేయగలం? ఏమన్నా సాధించగలమా? మన వలన అవుతుందా? మన వల్ల కాదుగా. దేవుని మాట విందాం, దీవించబడతాం. దేవుని మాట వినని వారు ధన్యులయ్యారుగా. మనం కూడా నేటి దినాల్లో దేవుని మాటను వినువారిగా మారుదుముగాక. మీరందరూ వినేవాళ్లే, మీరందరూ లోబడతారు. నేను కాదన్ను, మీ విషయంలో మంచి సాక్ష్యాన్ని నేను ఇవ్వగలను. కానీ నేను అనేది ఏంటంటే, యెహోషువ వంటి సాక్ష్యాన్ని పొందే అనుభవంలోనికి మనం ఎక్కి వెళుదుముగాక. యెహోషువని గురించి ఏమని సాక్ష్యం విన్నాం మనం? ఒకటైనను చేయక విడువలేదు. అవునా? ఒకటైనను 40 సంవత్సరాల పాటు మోషే ఇశ్రాయేలీలను నడిపించాడు. మోషే జీవితకాలం 120 సంవత్సరాలు. 40 సంవత్సరాల పాటు మోషే కుమార్తె యొక్క కుమారుడిగా పిలువబడుతూ రాజాంతఃపురములో ఫరో కుమారుడిగా పిలువబడుతూ బ్రతికాడు 40 సంవత్సరాల పాటు. ఆ తర్వాత 40 సంవత్సరాలు తన మామ మిద్యాను యాజకుడు, అతనికి గొర్రెల మంద ఉంటేనే వాటిని మేపుకుంటూ బ్రతికాడు 40 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు? 80 సంవత్సరాలు. ఆ 80 సంవత్సరాల వయసులో దేవుడు హోరేబు పర్వతం మీద మోషేను దర్శించి, నా ప్రజలైన వారిని నీవు తోడుకొని రావాలి, వెళ్ళు అని పంపాడు. అప్పుడు 80 సంవత్సరాల వయసు. ఆ సమయంలో, ఆ వయసులో ఇతడు ఇశ్రాయేలు దగ్గరకు వచ్చి ఇశ్రాయేలును తీసుకొని ఐగుప్తు నుంచి బయలుదేరాడు. అలా 40 సంవత్సరాల పాటు ఇశ్రాయేలీలను నడిపించాడు. ఇతడు ఎప్పుడైతే ఇశ్రాయేలీలను నడిపించడానికి ఐగుప్తు దేశానికి వచ్చాడో ఆనాటి మొదలు యెహోషువ మోషేను నమ్మకంగా వెంబడించాడు. Praise the lord. మోషే పరిచయం అయినది మొదలు మోషేను దేవుడు తీసుకునే పర్యంతం వరకు నమ్మకంగా మోషేను వెంబడించుకుంటూ వెళ్ళాడండి. ఈ 40 సంవత్సరాల కాలంలో మోషే ఏది చెప్పాడో సమస్తం చేశాడు. చేయక ఒక్కటి కూడా మానల, చేయకుండా ఒక్కటి కూడా మానల. అంటే ఎంత నమ్మకంగా ఉన్నాడు అనేది దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ఎంత నమ్మకంగా మాట విన్నాడు.